హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరి అభిమానాలతో నేను మంచిగా ఉన్నా. నా హెల్త్ కూడా చాలా మంచిగా ఉంది. మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. అంటే మేము ఈరోజు ఎక్కడికి పోతున్నామంటే జాతరకు పోతున్నాము. జాతర పేరు వెంకట లచ్చమ్మ జాతర అంట. అంటే సంవత్సరంకి ఒకసారి అవుతుందంట. 3 రోజుల జాతర అంట. జాతర మస్తు ఉంటాయంట. దర్శనం కూడా చాలా బాగుంటుందంట. అట్లనే ఫుల్ పబ్లిక్ ఉంటారంట. మేము పోయేది ఇప్పుడు రెండో రోజు. నిన్న పబ్లిక్ ఉంటారని ఈరోజు పోతున్నాం. అక్కడికి పోయినాక మీకు అంతా చూపిస్తాం. దేవుడి గుడి లోపల దర్శనం చేసుకోవడము ఇంకా మిగతా అంతా చూపిస్తాం.
ఎటుపోతున్నావే? ఏడిపోతున్నావు అచ్చిత?
వెంకట లచ్చమ్మ జాతరకు పోతున్నాం.
ఎవరు పోమన్నా నేను?
వెంకట లచ్చమ్మ కాలేదు, వెంకట లచ్చమ్మనే అన్న.
సో గాయస్, ఇగో వచ్చిండు పెద్ద మనిషి.
సో గాయస్, ఈ రోజు వెంకట లచ్చమ్మ జాతర పోతున్నాం అనమాట. ప్రతి సంక్రాంతికి పోతాము. ప్రతి సంక్రాంతికి మా అమ్మమ్మ ఆడ కోడిపుంజులు కోసి మంచిగా దావత్ చేసి తినొస్తుంటాం. కానీ ఈసారి సంథింగ్ సంథింగ్ రాంగ్ వల్ల జస్ట్ ఇట్లా పోయి దర్శనం చేసుకొని వస్తాం.
ఏం లేదు, అత్తమ్మ హెల్త్ మంచిగా ఉంటలేదు,
అంత మంచిగా ఉంటలేదు. కొంచెం ఆడ పబ్లిక్ లా తిరగలేము కాబట్టి, సో ఇక ఎక్కువసేపు ఉండలేం కాబట్టి జస్ట్ ఇట్లా పోయి దర్శనం చేసుకొని వస్తాం అనమాట. ఎందుకంటే ప్రతిసారి పోతాం కదా, ఈసారి మిస్ చేయొద్దు, పోవద్దు అన్నట్టుగా పోతున్నాం జస్ట్ అంతే.
మనుషులు మాత్రం మిస్ అయ్యారు కదా.
పోయి జస్ట్ ఇట్లా జాతర పోయి ఆడ కొంచెం అట్లా ఇట్లా వీళ్ళు వీళ్ళ సంసారం తెలుసు ఎట్లయినా ఇక ఆడ పోతే వెళ్ళారు ఇక.
గాజులు కమ్మలు.
కానీ ఫ్రెండ్స్ అందరు కొనుక్కునే అంటే జాతరలు అందరు కొనుక్కుంటారు కదా, దాని ఖర్చు మొత్తం మా పెద్దలు అనిలే పర్సు మొత్తం ఖాళీ. ఈ రోజు మొత్తం అమౌంట్ మొత్తం గీకేస్తాం, కార్డు మొత్తం గీకేస్తాం.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏంటి షాక్ అయ్యావా?
నిజంగానే కదా, ఆడేం కనొస్తలే, ఫోన్లో కనొస్తుంది. మ్యాజిక్ జరిగింది. ఫోన్లో చూస్తే లైట్ వస్తుంది, డైరెక్ట్ చూస్తే లైట్ కనిపిస్తలేదు.
ఎందుకట్లా?
ఇదేనేమో అదేమంటారు, దేవుళ్ళ మహిమ అంటే ఇదేనేమో మరి.
కాదు, నువ్వు జాతరకు వచ్చిందే ఎందుకు కదా?
జిలేబీ కొనుక్కోని. ఏందో అడుగు అడుగు.
చూడు ఎన్ని
అందుకే వచ్చినావా జాతరకి?
సోపాపుడి సోప్
ఏడుంది.
అయ్యి బ్రో.
జాతరకి ఎందుకే వచ్చినావా అత్తవా?
బ్రో, అది 20 రూపాయలంట. What is this bro?
ఏమది? ఛీ, jathara వచ్చి పానీపూరి తింటారు ఎవరన్నా?
పానీపూరి లాగా సైడ్ ఉన్నా కానీ తింటాం అంతే. చెప్తే
హాయ్ ఫ్రెండ్స్, jathara అయితే పోయించినాం. చూసారు కదా మీరు కూడా jathara ఎట్లయింది అనేది, దేవుని దర్శనం కూడా ఎట్లయింది అని చూసారు కదా. jathara మంచిగా అయినట్టు అయింది కానీ కొంచెం కాలేదు. ఎందుకంటే నిన్న పబ్లిక్ ఎక్కువ ఉండనంట, ఈరోజు అసలు ఎవ్వరు లేరు. అసలు జాతరకు పోయినట్టు అనిపించలేదు. అన్నీ ఉన్నాయి కానీ పబ్లిక్ లేరు. పోయినాం ఇక గిట్లనే పోయేసి వచ్చినాం. నేనైతే ఏం కొనుక్కోలేదు కానీ మా దగ్గర మా అల్లుళ్ళు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళ చిన్న చిన్న బొమ్మలు ఇంకా చైన్లు అవన్నీ కొనుక్కున్నారు. సో వీడియో మొత్తం చూడండి మీరు, వీడియో మస్తు ఉంటుంది. మా వీడియో నచ్చితే అట్లనే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.